Nellore ఫతేగాన్పేటలో ఉన్న ప్రియాంక స్కూల్లో పదవ తరగతి చదువుతున్న లావణ్య బలవన్మరణానికి పాల్పడిన విషయం తెలిసిందే. గురువారం సాయంత్రం లావణ్య తల్లిదండ్రులు, బంధువులు ఈ విషయమై ప్రియాంక స్కూల్ వద్ద ఆందోళనకు దిగారు. లావణ్య మృతికి పాఠశాల నిర్లక్ష్య వైఖరే కారణమని ఆరోపించారు. లావణ్య తరగతిలో చదువుతున్న అశ్విన్ అనే విద్యార్థి ఇన్స్టాగ్రామ్లో పరిచయమై తరచూ మెసేజ్లు చేసేవాడని లావణ్య తండ్రి తెలిపారు. లావణ్య ఈ విషయం తల్లిదండ్రులకు తెలపగా స్కూల్ యాజమాన్యానికి ఫిర్యాదు చేశామన్నారు. అశ్విన్ కరస్పాండెంట్ చింతల అవినాష్ బంధువు కావడంతో అశ్విన్ ఆగడాలను కప్పిపుచ్చారని ఆరోపించారు. స్కూల్ నుంచి మధ్యాహ్నం ఇంటికి వచ్చి వంటగదిలో చున్నీతో ఉరివేసుకుని మృతి చెందిందన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం దర్గామిట్ట సీఐ చిట్టెం కోటేశ్వరరావు మాట్లాడుతూ మధ్యాహ్నం ఇంటికి వచ్చిన లావణ్య వంటగదిలో చున్నీతో ఉరివేసుకుందని తెలిపారు. లావణ్య అన్న గమనించి స్థానికుల సహాయంతో లావణ్యను హాస్పిటల్కు తరలించగా అప్పటికే చనిపోయిందని తెలిపారు. పదిహేను సంవత్సరాల పాప బలవన్మరణానికి పాల్పడడం బాధాకరమని అన్నారు. ఇప్పటి వరకు తమకు ఎటువంటి ఫిర్యాదు రాలేదని, కేసు నమోదు చేసిన అనంతరం దర్యాప్తు చేసి నిజ నిజాలు వెలికితీస్తామని తెలిపారు. ఈ ఘటనలో స్కూల్ యాజమాన్యం లోపం స్పష్టంగా కనిపిస్తుందని ఆయన తెలిపారు.
సార్ మా మా పాప పేరు లావణ్య సార్. మా పాపకి నిన్న బాగలేదని నేనే హాస్పిటల్ తీసుకుపోయి నిన్నంతా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక్కటే ఇంట్లో ఉంది సార్. ఇట్లాంటి ప్రశ్న ఏమైనా ఉంటే నిన్నే చేసుకొని ఉండాలా, చేసుకోలేదు. నిన్నంతా ఇంట్లో ఉంది. ఈరోజు మార్నింగ్ స్కూల్కి వచ్చింది. మార్నింగ్ కూడా టిఫిన్ తినేసి వస్తా వస్తా డాడీ పోయొస్తాను డాడీ అని చెప్పి బాయ్ అని చెప్పి కూడా వచ్చింది సార్. చెప్పి వచ్చింది. స్కూల్కి వచ్చిన తర్వాత పది పది పన్నెండు నలభైకి స్కూల్ వదిలిపెడతాడు. అన్నానికి వస్తుంది, ఇంటికి అన్నానికి వస్తాడు. ఇంటికి అన్నానికి వచ్చిన తర్వాత అన్నం తినేసి మళ్ళీ వస్తుంది, స్కూల్కి వస్తుంది. కానీ ఈరోజు అన్నానికి వచ్చి అన్నం తినకుండా మా బాబు నారాయణలో చదువుతాడు సార్. వాడు ఒంటి గంటకి ఇంటికి నాన్నానికి వస్తాడు. ఇంటికి ఇటు వచ్చి చూస్తే లోపల చేసుకొని ఉందంట. దీనికి అంతటికి కారణం నాకు నేను ఇంతకుముందు ఇలా జరిగితే రెండు సార్లు వచ్చి కంప్లైంట్ ఇచ్చిపోయాను ఈ విధంగా. సార్ ఇట్లా మీ ఇట్లా జరిగింది, నీతో మాట్లాడి నీతో మాట్లాడి చెప్తే సీను సార్ లేడని చెప్పి బయటకు వెళ్ళిపోయింది. సరే వాళ్ళ నుండి స్టాఫ్కి చెప్పొచ్చాను, అమ్మ నేను సార్తో మాట్లాడాలా, సార్ వస్తాను నాకు కాల్ చేయండి అని చెప్పాను. ఒక్కడు ఒక్కడు జీతాలు మనుషులే కదా అయ్యా, ఒక్కడు కూడా రెస్పాన్స్ కాల, ఒక్కడు కూడా రెస్పాన్స్ కాల. తర్వాత ఏందో చేయి కోసుకుంది ఇది కోసుకుంది అని ఆయన తెలిసింది. మాకేమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది స్కూల్లో స్కూల్లో కానీ జరిగిందా, మాకేమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా ఇలా? ఇంతకుముందు ఎట్లా అని ఫేస్బుక్లో ఈ విధంగా ఫోటో పెడితే నేను ఆయనకి చెప్తే నేను మా మా బంధువులు నేను మాట్లాడితే నేను ఎంత నేను వాళ్ళు బంధువుల అబ్బాయి అంటే ఏడే చదువుతుంటే అమ్మాయి క్లాస్మేట్ అబ్బాయి కూడా, అమ్మాయి క్లాస్మేట్ అబ్బాయి నేను చెప్పాను ఈ విధంగా చెప్తే చెప్తే నేను వచ్చి మాట్లాడుతున్నాడు. దీనికి ముందు మా బాబు ఒక తప్పు చేస్తే నేను స్కూల్కి వచ్చిన దాకా నన్ను వదిలిపెట్టలే, వంద ఫోన్లు చేశాడు. స్కూల్కి వచ్చేదానికి వంద ఫోన్లు చేశాడు. అదే నా బిడ్డకి నేను తప్పు చేస్తే నేను నేను ఈ విధంగా ఇట్లా వచ్చి మాట్లాడాలంటే ఎందుకు పిలిచి నన్ను మాట్లాడలేదు? అది అతను తప్పు చేస్తున్నానని తెలుసు అతనికి. ఆయన తప్పు అని చెప్పి కప్పుచ్చుకోవడానికి నన్ను పిలిపించకుండా నేను రెండు సార్లు వస్తే స్టాఫ్ కూడా స్టాఫ్ చెప్పు అమ్మ ఈ విధంగా ఇట్లా నేను మా సార్తో మాట్లాడాలా, పిలిపించండి నన్ను, ఆయన ఫోన్ మీరు ఫోన్ చేసిన రెండు నిమిషాలు నేను వచ్చేస్తాను. ఎందుకంటే స్టాఫ్ పట్టించుకోవాలా, ఆయన పట్టించుకోవాలా. ఈరోజు మా పాప పోవడానికి కారణం హండ్రెడ్ పర్సెంట్ ఆయనే.
నేను కోరేది ఒకటే అన్నా, మా మేనకోడలు నా మేనకోడలు లావణ్య అని చెప్పని నాగ చైతన్య అని ప్లే క్లాస్ నుంచి ప్లే క్లాస్ నుంచి పదో తరగతి వరకు లేటెస్ట్గా ఉత్తీర్ణమైన నాగ చైతన్య అని వాళ్ళ అన్న ఇప్పుడు ప్రజెంట్ టెన్త్ క్లాస్ చదువుతున్నా నేల్టూరు లావణ్య అని చెప్పని ఇక్కడ పొద్దున ప్లే క్లాస్ నుంచి ఇక్కడ దాకా చదువుతున్నారు. ఆ అమ్మాయి నిన్నంతా జ్వరం అని చెప్పని ఇంట్లోనే ఉంది. పోయినసారి అదే ఈ ప్రిన్సిపాల్ అయినా కాకాని శ్రీనివాసులు అని చెప్పే మనిషి పోయినసారి వాళ్ళ స్కూల్లో సార్ మీరు రెస్పాండ్ అవుతుంది అని చెప్పని నేను మాట్లాడితే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, అతను నా బంధువులు, ఇంకోసారి రిపీట్ చేస్తే నేను మీకు పూచి అని చెప్పని అన్నాడు.
గంటల సమయంలో మాకు వచ్చిన సమాచారం మేరకు ప్రియాంక స్కూల్లో చదువుతున్న పదవ తరగతి అమ్మాయి లావణ్య అనే అమ్మాయి వాళ్ళ ఇంటిలో స్కూల్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ రాసి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో చున్నీతో హ్యాంగింగ్ చేసుకుంది. మెరుగైన వైద్య నిమిత్తం వాళ్ళ బ్రదరు, ఓన్ బ్రదరు, ఫాదరు అమ్మాయిని షిఫ్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా కొనఊపిరితో ఉన్నాను హాస్పిటల్ తీసుకుపోతే అక్కడ చనిపోవడం జరిగింది. ఇది ఎందుకు కారణం అని వెరిఫై చేస్తుంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు, మూడు నెలల ముందు అదే స్కూల్లో అమ్మాయిని ప్రేమించారని ఒక అబ్బాయి, అశ్విన్ అనే అబ్బాయి ఈ ఈ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది I love you అని. దాన్ని ఐడెంటిఫై చేసి పిల్ల తండ్రి యాజమాన్యానికి తెలియపరిచారు, ప్రిన్సిపాల్కి, ప్రియాంక స్కూల్లో ప్రిన్సిపాల్ గారికి తెలియపరిచారు. అయితే వాళ్ళు పిలిచి తల్లిదండ్రులు, వాళ్ళ అబ్బాయి తల్లిదండ్రులు పిలిచి మందలించడం జరిగింది. టెన్త్ క్లాస్ కదా మళ్ళీ దెబ్బతింటుందని వాళ్ళు కూడా పోలీస్ దృష్టికి తీసుకురాకుండా అదొక తప్పు చేశారు. మా దృష్టికి తీసుకొచ్చుంటే మేము డెఫినెట్గా దాని దగ్గర యాక్షన్, లీగల్గా యాక్షన్ తీసుకునే వాళ్ళం. అది జరగడం వలన ఒక ఫోర్ డేస్ నుంచి అబ్బాయి రావట్లా. నిన్న అబ్బాయి బర్త్డే అయితే నిన్న ఈ పాప కూడా స్కూల్కి వెళ్ళలేదు, ఆరోగ్యం బాగాలేదు సరిలేక. ఈరోజు వెళ్ళి అమ్మాయి అబ్బాయి మొదటి బెంచ్లో కూర్చొని ఎగ్జామ్ రాశాడంటే అమ్మాయి వెనక కూర్చొని రాసింది. దాని తర్వాత ఏమైందో తెలియదు. ఈ పాప రోజు అందరితో పాటు వెళ్ళింది, ఒక్కసారిగా తను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంట్లో పోయి హ్యాంగింగ్ చేసింది. ఏదేమైనా చిన్నపిల్ల పద్నాలుగు సంవత్సరాల పాప చనిపోవడం అనేది ఇది చాలా బాధాకరమైన, జీర్ణించుకునే విషయం. అందరికీ పిల్లలు ఉన్నారు, ఒక చిన్న వయసుకు వచ్చిన పాప చనిపోవడం. మా ముందు అబ్బాయి ఈ అమ్మాయి ఇద్దరు గత అంటే ఎల్కేజీ నుంచి కూడా అదే స్కూల్లో చదువుతున్నారు. ఆ స్కూల్ వాళ్ళతో కూడా బాగా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. కానీ ఎక్కువ ఎందువల్ల వాడు ముందస్తు సమాచారం ఇచ్చినా కూడా వాళ్ళ కోపం ఏంటంటే ముందస్తు సమాచారం ఇచ్చినా కూడా యాజమాన్యం సరిగా పట్టించుకోలేదు అనే దాని మీద వాళ్ళ నిందారోపణ చేస్తున్నారు. ఏదైనా పూర్తి సమాచారం ఇప్పటివరకు ప్రాథమిక సమాచారం, పూర్తి సమాచారం దర్యాప్తు తేలవలసి ఉంది. వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇస్తున్నారు. Basing on the ingredients we will register case. Case కట్టి దర్యాప్తు చేస్తాం. తెలియదు. Thank you.
మన పత్తేగనపేటలో ఉన్న ప్రియాంక స్కూల్లో లావణ్య అనే అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతూ ఉంది. ఎస్సీ మాదిగ కులం చెందిన పాప. ఆ పాప గతంలో గతంలో కూడా నన్ను ఒక అబ్బాయి వేధిస్తున్నాడు, అబ్బాయి నన్ను మానసికంగా ఇబ్బందులు గురి చేస్తున్నాడు అని స్కూల్లో రెండు మూడు సార్లు కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అయినా కానీ స్కూల్ యాజమాన్యం దాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఆ పిల్లోడు మా బంధువులే, ఏం కాదులే అనే విధంగా నాన్సుడు వ్యవహారం చేసి ఈరోజు ఆ పావు ఆ పాప సావుకు కారణమైన స్కూల్ యాజమాన్యాన్ని ఇమీడియట్గా స్కూల్ని రద్దు చేసి, అదేవిధంగా ఆ స్కూలు రెసిడెన్సీ ఇళ్లల్లో ఉండే సైకిల్ పోయేదానికి కూడా ఆ స్కూల్కి దారి లేదు. అలాంటిది ఇక్కడ టెన్త్ క్లాసు స్కూల్కి ఎట్ట పర్మిషన్ ఇచ్చారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు టెన్త్ క్లాస్ చదివే ఒక అమ్మాయి, ఒక ఆడపిల్ల పలానోడు నన్ను వేధిస్తున్నాడని స్కూల్ యాజమాన్యానికి రెండుసార్లు చెప్తే ఆ స్కూల్ యాజమాన్యం ఏమాత్రం పట్టించుకోకుండా ఆ పాపకి సావుకు కారణమైన స్కూల్ని సీజ్ చేయాలి. అదేవిధంగా అతని మీద మర్డర్ కేసు కట్టాలి. అదేవిధంగా ఏమాత్రం కూడా ఆ పాపకి యాభై లక్షల రూపాయల నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఆ పాప చాలా భవిష్యత్తు ఉండే పాప. ఎందో ఆ స్కూల్లో ఫస్ట్ ఫస్ట్ క్లాస్లో చాలా తెలివిగల అమ్మాయి. అమ్మాయి కానీ అదే ఉండుంటే ఆ కాపురా ఆ కుటుంబానికి కూడా ఎంతో ఆదరవుగా ఉండేది. అందువలన ఆ కుటుంబానికి, ఆ పాప కుటుంబానికి యాభై లక్షలు, ఆ ఇంట్లో ఒక ఉద్యోగం కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ సమస్యను కూడా రేపు గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి ఆ స్కూల్ని సీజ్ చేసే విధంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో మొత్తం కూడా ఈ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఆ కుటుంబ సభ్యులను కలిపి కలుపుకొని ఆ ఆ స్కూల్ కాడ దాన్ని సీజ్ చేసిన దాకా వదలమని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ప్రియాంక స్కూలు పత్తేగనపేట దగ్గర ఆ యజమాన్యం నిర్లక్ష్యం వల్ల ఒక దళిత బిడ్డ పదిహేను సంవత్సరాల్లో టెన్త్ క్లాస్ చదివే లావణ్య, నేలటూరు లావణ్య మరి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్నారో పాప పాప క్లాస్మేట్ అశ్విని అనే వాడు వేధించి ఆ అమ్మాయిని ఫోటోలు అసభ్యకరంగా పెట్టడం, మెసేజ్లు పెట్టడం ఇవన్నీ కూడా ఒక మూడు నెలల నుంచి జరుగుతూ వచ్చింది.
ఇది ఇంట్లో కుటుంబ సభ్యులకు తెలిసి ఏదైతే ప్రియాంక స్కూలు యజమాన్యం కాకాని శ్రీనివాసులు ఉన్నాడో అతనికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని నిర్లక్ష్యం వల్ల ఆ పిల్లోని పిలిచి వాళ్ళని గట్టిగా కానీ నిలదీసి వాడికి వాడి వార్నింగ్ కానీ ఇచ్చుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు, ఈ పాప చనిపోయేది కాదు. చాలా బాధాకరం అందరికి కూడా. ఒక పసిబిడ్డ, మంచి తెలివితేటలుగా ఉండే అమ్మాయి, ఆ అమ్మాయిని చూస్తేనే చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే మంచి హైట్ ఉంది, మంచి పర్సనాలిటీ కానీ చదువు కానీ, ఈరోజు ఎగ్జామ్ రాస్తే నీట్గా బ్రహ్మాండంగా రాసింది. ఇవన్నీ చూసినా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక దళితుల బిడ్డను బాగొట్టుకున్నాం అని చెప్పి అందరికీ చాలా బాధ వేస్తుంది. ఏదైతే ఈ స్కూల్ యజమాని ఉన్నాడో కాకాని శ్రీనివాసుల్ని అతని మీద కేసు కట్టాలి ప్రభుత్వం దృష్టికి కానీ, అదేవిధంగా మేము రేపు మా ఎమ్మెల్యే సీతారెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. దీని మీద తీసుకుపోయి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.